హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్కి అయితే వచ్చేసామండి. Sri Krishna sarees అనమాట. షాప్ నెంబర్ మీకు 72A, 72B అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర సారీస్ కలెక్షన్ అయితే మనకి చాలా చాలా కలెక్షన్ ఉంటాయి. కట్ సారీస్ ఉంటాయి, 2 మీటర్స్ ఉంటాయి, 4 మీటర్స్ ఉంటాయి. యాక్చువల్గా ఇలా కస్టమర్స్తోనైతే వాళ్ళు అంటే ఇటు ఆఫ్లైన్ కూడా అయితే వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీగానే ఉంటారు. ఉన్నా కూడా అటు ఆఫ్లైన్ ఇటు ఆన్లైన్, సో రెండు విధాలుగా కూడా మీకు కలెక్షన్ అయితే ఇవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని మనకి ఇక్కడ వీడియోస్ కూడా అయితే మన ఆఫ్లైన్ ఆన్లైన్ దీనిలాగా అయితే వేసేస్తాము.
అంటే కొన్ని బరువు తక్కువ ఉంటుంది.
సో చూస్తున్నారు కదా, ఇలా కట్ కాన్సెప్ట్ మీకు సారీస్ కూడా అయితే ఉన్నాయన్నమాట. సో ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇది 6.5.
అండ్ ఇవన్నీ కూడా మనకి సాఫ్టీ అని, సో జార్జెట్ అని ఇలా ఇక్కడ ఇటు అటు, సో రెండు పక్కల యాక్చువల్గా ఇక్కడ అంతా ఖాళీగా ఉన్నా మనకి ఎప్పుడు కూడా మన కృష్ణ సారీస్లో అయితే కొంచెం క్రౌడ్గానే ఉంటుందండి. ఎందుకంటే అందరికీ అందుబాటు ధరలోని మంచి మంచి చీరలు అతి తక్కువ ప్రైజెస్లో ఇస్తూ ఉంటారనమాట.
ఇది ముక్కలు చీరమ్మ, ముక్కలు చీర
సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. వచ్చి కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోండి. మనకి సాఫ్టీ ఉంటాయి, పట్టు ఉంటాయి, అండ్ ఇట్లా డిజిటల్స్ కానీ సో కట్లో కానీ చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. సో ఈ రోజు కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉంటాయి ప్రైజెస్ అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. Sir next
అది అప్పుడు, ఇది ఇప్పుడు. కట్టా మిట్ట
okay, so కట్టమిటా సారీ కలెక్షన్ చూసేసేయండి. చూస్తుంటేనే హాట్ అండ్ స్పైసీగా, స్వీట్ అండ్ సోర్గా. సో ఓకే, అవును చాలా కలెక్షన్, వన్ డే ఆఫర్.
ఒకటే ఓపెన్ చేస్తాం, వన్ డే అవసరం.
చూడండి. అండ్ అమ్మ అన్ని తీయాలంటే కష్టం అండి.
స్వామి హాయిగా మొత్తం తీసుకొని గిన్నె తయారు చేసుకుంటున్నాను.
ఇదిగో ఇట్లా అదే మళ్ళీ అబ్బా అది అవి కూడా, కానీ అన్నీ ఓపెన్ చేయరండి. చూడండి. Okay, fresh.
fresh item అమ్మా,
Okay, 2 sides కూడా బార్డర్ వస్తుంది. ఓకే, మొత్తం అసలు చూడండి, మొత్తం zari border. Okay, and blouse. ఓహో, బ్లౌజ్ కూడా పెద్ద పెద్ద బుటీ డిజైన్, మళ్ళీ హ్యాండ్స్కి ఏమో ఇలాగ ఇచ్చారు.
ప్లేస్ లేదు.
బాగుంది.
ఇది 2
అవును అవును, అదే మెజర్ కూడా చేస్తున్నారు చూసేసాను.
4 6.5.
6.5 మీటర్లు. ఓకే,
ఈ కట్టా మిఠాయి రేటు కూడా స్పెషల్ ఉంటుంది.
స్పెషల్ రేట్ అట. చూడండి మధ్యలోని అదిగో డిజైన్లు అయితే చాలా ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ అయితే మీకు చూసుకోవచ్చు. ఇట్లా వన్ బై వన్ అయితే పెడతారు, ఎందుకంటే ఓపెన్ చేయడానికి అసలు ప్లేస్ లేదండి అక్కడ. చూడండి మొత్తం ఇంకొకటి ఒకటి ఇంక ఇక్కడ కూడా ఓపెన్ చేస్తున్నారు.
భలే ఉంది కదా, పింక్ వేవ్స్ డిజైన్ కాంబినేషన్.
ఏ దగ్గ చీరల
దగ్గు కాదు, చీరలు బాగున్నాయి. క్లైమేట్ బాగాలేదు కాబట్టి వస్తాయండి. కార్తీక మాసం ఏం చేస్తాం, చల్లనీళ్ళు స్నానాలు. అదిగో చూడండి, పింక్కి రోజ్, ఆరెంజ్, అలా మళ్ళీ సిల్వర్. ఆహా, లైట్ పింక్. అమ్మో, బేబీ పింక్ మీద మనకి మీనాకరీ కాన్సెప్ట్.
చాలా లైట్ వెయిట్.
lite weight. అది అదిగో అసలు ఫోల్డింగ్ చూడండి, అదిగో ఏం లేదు, ఇస్త్రీ కూడా అవసరం లేదు. ఓకే, మంచి డార్క్ గ్రీన్ అండి, థిక్ బాటిల్ గ్రీన్ అన్నమాట. ఇవన్నీ చూడండి, ఇగో ప్రింట్ కాదు, ఒకసారి రాము గారు, ఇగో ఇవన్నీ కూడా మనకి వివింగ్ థ్రెడ్. ఓకేనా? అసలు థ్రెడ్తో ఫుల్ లైట్ వెయిట్ అన్నమాట చీరలు అయితే. అంటే మీకు డౌట్ రాకుండా నేనే అక్కడ క్లారిటీగా చెప్పేస్తున్నాను చూసి.
ఇంకా రెండు చోట్ల ఓపెన్ చేస్తాను మధ్యలో.
ఓకే, మధ్యలో ఇంకా ఏమైనా ఓపెన్ చేస్తాం మళ్ళా.
ఎంత ఆనందం మీకు.
అంటే కస్టమర్స్కి మనమే ముందు చెప్పిస్తే హ్యాపీ కదా. సో చూడండి, ఇట్లా ఎల్లోకి మనకి కాపర్ స్టైల్ చెక్స్, చాలా రంగులు, చాలా డిజైన్, ఎన్నున్నా ఎన్ని తెచ్చినా ఇక్కడ వన్ డే ఆఫర్ మాత్రమే. ఎందుకంటే హాట్ కేక్స్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా సేల్ అయిపోతాయి కలెక్షన్ అనేది మనకి మన Sri Krishna sarees వాళ్ళ దగ్గర. చూడండి, so pink with orange, baby pink, silver, gold. ఇది నవీ బ్లూ అండి. నవీ బ్లూ మీద మనకి కాపర్ కాన్సెప్ట్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, కానీ ఇది ఓపెన్ చేయించడం కష్టము.
చోర్లు ఓపెన్ చేస్తాను నేను.
లాస్ట్లో ఓపెన్ చేస్తాం మళ్ళీ, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. సో మీకు ఫాస్ట్గా ఫస్ట్ కలెక్షన్ షేర్ చేస్తాను.
చాలామంది లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ అట్లా నేను చెప్పమ్మా, వాళ్ళే మిస్ అవుతారు, నాకు ఇబ్బంది లేదు.
అవును, చాలా మంది అదే అది ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసేస్తున్నారు కానీ చక్కగా సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కారనుకో, ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టగానే మీ ముందు
మీ ఇంట్లో బెల్లు కొట్టింది ముందు.
అది అంతే. సో మీ ఇంట్లో గంట మోగుతుంది, గుళ్ళో గంట మోగినట్టుగా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా మంది అడుగుతున్నారు, మేడం వీడియో పెట్టగానే రావట్లేదు అంటే మీరు బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోవట్లేదు.
మా కొట్లో వాళ్ళు నన్ను చాలామంది కొట్టాలని ప్లాన్ చేస్తున్నారు.
అవునా? ఆహా, ఓకే. సో వెనకాతల ఏదో ప్లానింగ్ జరుగుతుంది.
ఎందుకంటే వాళ్ళకి ఇవ్వట్లేదు చీర నేను, అది
ఇదిగో చూడండి ఇట్లా అన్నమాట. సార్ రేట్ చెప్పలేదు మనం.
చెప్తాగా.
అవునా, ఓకే.
కట్టమిట టైట్ చెప్పాను.
సో స్వీట్ అండ్ హాట్గా వెయిట్ చేస్తూ సిల్వర్, కాపర్, గోల్డ్, అందుకనే కట్టామిట్టా కలెక్షన్ అన్నమాట. సో ఒకప్పుడు ఇంకా ఇప్పుడు భలే ఉన్నాయి చీరలు అయితే చూడండి.
సినిమా సాంగ్ ఉందిగా అప్పుడు ఇప్పుడని.
అదిగో ఏమో నాకు ఇక్కడ చూస్తుంటే అసలు ఈ చీరల ప్రపంచంలో ఏమో ఎన్ని చీరలు తీసుకొస్తున్నారు, వెరైటీ వెరైటీస్ సారీస్ అన్నమాట. అసలు చీరల బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే తక్కువ నుంచి ఎక్కువ వరకు అందరికీ బడ్జెటబుల్గా అమ్ముకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మీరు Sri Krishna sarees కి అయితే విజిట్ చేయొచ్చండి.
మనకి 20 రూపాయల ముక్కల నుంచి 1000 రూపాయల చీరల వరకు. అవే మీరు బయట కొనుక్కోవాలంటే డబల్ డబల్ రేట్లు ఉంటాయి. అలాంటిది మన రాము గారు అందరికీ తగినట్టుగా మంచి ప్రైజెస్లో ఇస్తారు. చూడండి ఇంకొక గ్రీన్కి అసలు భలే ఉన్నాయి తెలుసా. ఈవెన్ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా ఈజీగా కట్టుకోవచ్చు, ఎందుకంటే అంత లైట్ వెయిట్ ఉన్నాయి. ఎలిఫెంట్ గ్రే కలర్ బాగుందా, డిజైన్ కూడా silver copper, fancy pastel shades, full సిల్వర్లోనే ఇలాగ మనకి కర్స్ డిజైన్ బాగుంది డిఫరెంట్గా.
కొన్ని డబ్బులు కూడా వస్తాయమ్మా.
సో అదృష్టం అదే.
ఇప్పుడే బేల్ ఓపెన్ చేస్తుంది మీకు.
ఇంకా అదిగో అలా కట్టలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా వీళ్ళు కూడా కవర్స్ అయితే తీస్తా ఉన్నారండి. ఇక్కడ కూడా ఇంకా తీసి పెడుతున్నారు చూడండి. లైట్ బేబీ పింక్కి సిల్వర్ ఒక డిఫరెంట్గా చూడండి, అసలు ఫుల్ సిల్వర్ కాన్సెప్ట్ ఇంకా విత్ పళ్ళు టెసల్స్. ఇంకా వచ్చిన బెయిల్స్ అలా కట్టలు అయితే తీస్తున్నారు. అక్కడ మళ్ళీ అవి జాగ్రత్త కదా, అందుకోసమని. మనకి కల్నేత షేడ్, ఫ్యాన్సీ కలర్స్ అసలు చూడండి. 10, 20 మంచి పట్టు సారీస్లో ఉన్న కలర్స్, లైట్ షేడ్స్, డార్క్, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట కలర్స్ అయితే డిజైన్లోను. చూసుకోవడం చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా వస్తున్నాయి కలెక్షన్.
పైనుంచి వర్షం పడుతుంది.
వర్షం, చీరల వర్షం పడుతుంది అదిగో. <laughs> సో వాళ్ళు అక్కడ కవర్స్ తీసి ఇస్తున్నారు. యాక్చువల్లీ నిన్న అన్నారు కవర్స్ వల్ల తెలియట్లేదు అని. సో అందుకే కట్టమిట్ట సారీస్కి కవర్స్, కానీ కష్టం అండి ఇలా ప్రతిదీ కవర్ తీసి పెట్టి మళ్ళీ ప్యాక్ చేసుకోవడం. సో వన్ డే ఆఫర్, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి మనం వీడియో రిలీజ్ చేయగానే, సో ఆ ప్రాబ్లం లేదు. చూడండి అదిగో లైట్ కల్నైతే షేడ్ వస్తుంది ఇది. చూడండి డిఫరెంట్ యాపిల్ గ్రీన్ కాపర్ మీద కాంట్రాస్ట్ అనమాట, డిఫరెంట్గా అయితే వచ్చింది. అండ్ ఇది కూడా మనకి స్నో బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వావ్, ఫుల్ రస్ట్,
అవును నలుగుతుంది.
చాలా బాగున్నాయి అదిగో. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట కలెక్షన్ అయితే, ఎందుకంటే బ్యాక్ ప్లేస్ లేదు, ఇక్కడ లేదు. సిల్వర్లో చూడండి మీనాకరీ కాన్సెప్ట్, మనకి పికాక్ డిజైన్ అది కూడా చక్కగా డబల్ ట్రిపుల్ కలర్ అనమాట. బార్డర్ అయితే నవీ బ్లూ, హెవీ హెవీగా చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీగా ఉంది. వేవ్స్ డిజైన్ ఇది రెండోది అనుకుంటున్నాను. చూసుకోండి మీ ఓపిక, చక్కగా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా చూసేసి నచ్చినవి హ్యాట్సప్.
నాకే షిప్ తక్కువ, ఆ కంపెనీ వాళ్ళకి షిప్ ఎక్కువ పంపిస్తున్నారు, మడతలు రకరకాలు పంపిస్తున్నారు.
అదే అవును, అదే ఫోల్డింగ్ వెరైటీగా వచ్చింది మళ్ళీ. ఇందాకలో ఒకటి, ఇప్పుడు ఒకటి వెరైటీగా వచ్చింది ఫోల్డింగ్.
అంటే వాళ్ళు ఏమైనా ప్రైసెస్ బట్టి డిజైన్ బట్టి డివైడ్.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, అర్థం చేసుకొని కొనేవాళ్ళు కొనుక్కోండి.
ఓకే. So packings, okay.
ఓకేనా?
So packings కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఇన్ని వీడియోస్ మీద అన్నిటివి కలిపి ఇస్తుంటారనమాట. దేనికి అదే హైలైట్ అండి, చాలా బాగున్నాయి. రాము గారు రేట్ చెప్పలేదు.
చెప్పలేదమ్మా, 2000 పడుతుందమ్మా.
ఓకే, ఎన్ని చీరలు?
యాక్చువల్గా అయితే ఇది 3000 పైన ఉంటుంది సార్ ఇది.
ఓకే.
మరి నీకైతే 2000కి ఇస్తున్నా. ఒక చీర అయితే కన్ఫామ్, ఒక చీర 2000. మూడు కొనుక్కోండి, 3 ఫ్రీ.
ఓకే, 4 1 500.
ఈచ్ వన్ 500 పడుతుంది.
ఓకే,
2000కి 4 చీరలు.
ఒకటి కొంటే 3 ఫ్రీ, 2000.
500కి ఇస్తున్నారు. ఓకే, 2000. 1+3 ఆఫర్ అండి, 2000 అనమాట. మీరు ఫ్రీగా కొనుక్కుంటారా లేకపోతే ఒకటి కొనుక్కుంటారా? కానీ ఎవరు ఫ్రీగా తీసుకెళ్ళరు నాకు తెలిసి. 1+3 ఆఫర్ 2000కి 4 సారీసే తీసుకుంటారు, ఎందుకంటే ఇంత హైలైట్గా అయితే ఉన్నాయండి. చూడండి అసలు ఎంత డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయో అసలు.
అలా పట్టుకోమ్మా.
మేడమ్స్ ఎంప్లాయీస్ అయితే సూపర్ అనమాట. అదిగో చూడండి చూపిస్తారు,
ఓకే, నన్ను మా ఎంప్లాయీ నన్ను ఎప్పుడు ఇలా మడత పెడదామా చేద్దామని చూస్తుంది.
అదిగో ఈజీ, అదిగో కోపంగా అది అంత ఫ్రస్ట్రేషన్ అంత చీర మీద చూపించి.
వచ్చింది చూసారా, చూపించింది. చీర మీద నా మీద చూపించింది.
మీరు చూడండి ఇట్లా సిల్వర్ వైట్ భలే ఉంది యాపిల్ గ్రీన్కి.
అరుచుకుంటాం సరదాగా ఉంటాం అంతే, 5 నిమిషాలే చెప్పంగానే వెనకెళ్ళిపోయింది.
అదేలేండి. ఇట్లా మనకి చూడండి ఎంత బాగుందో, దేనికి అదే హైలైట్ అండి అసలు. చాలా బాగున్న కలెక్షన్. ఇదిగో ఇట్లా కూడా వస్తుంది ఫ్యాన్సీలో మనకి. సో 500 రూపాయలకి భలే ఉన్న చీరలు అయితే చూసుకోవచ్చు.
సందడి కావాలంటే
శ్రీకృష్ణకి రావాలి.
రావాల్సింది. మా ఎంప్లాయీస్ అందరూ కూడా చూసుకోండి.
సో చక్కగా అయితే తీసుకుంటారనమాట. కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇగో ఇట్లా వేవ్స్లోని లైట్ వెయిట్లోని ఇలా మనకి చాలా కలర్స్ డిజైన్స్ అయితే వస్తున్నాయండి. యాక్చువల్గా ఇక్కడ నిండుతా ఉన్నాయి, మళ్ళీ మీకు డిజైన్ అర్థం అవ్వదు కదా, సో అందుకే మళ్ళీ తను కొంచెం తీసి ఇచ్చేయండి. ఇగో అసలు ఫుల్ ఇంకా ఆరెంజ్. కానీ ఇవి ఇగో ఒకటి చెప్పేలోపు ఇంకొకటి, ఒకటి చెప్పేలోపు ఇంకో సారీ వస్తుంది. వేస్లో చూసుకోండి, స్నో బ్లూ కలర్ కూడా ఉంది. అండ్ లైట్ మనకి పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇట్లా వైన్ అన్నీ కూడా లైట్ వెయిట్ అండి, ఏది హెవీ వెయిట్ అయితే లేదు. కటామిటా కలెక్షన్ నిజంగా చాలా బాగున్నాయి సారీస్ అయితే, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోని. So light and dark colour charts తోని, డిఫరెంట్ డిజైన్స్ తోని, సిల్వర్ కాపర్ మీనాకరీ కాన్సెప్ట్లోని. సో సింపుల్గా హెవీగా.
శ్రీకృష్ణకి సరిపోరు ఎవరు, మాటల్లో సరిపోరు, ఐటెంలో ఎవరు సరిపోరు, రేట్లో కూడా ఎవరు సరిపోరు.
ఓకే.
ఎందుకంటే మనం ఇచ్చే రేట్ ఎలా ఉంటుంది, మనం ఇచ్చే క్వాలిటీ ఎలా ఉంటుంది.
ఓకే.
ఇచ్చిన మాట తప్పని ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఎంత ఇబ్బంది అయినా సరే అవకాశం ఉంటే నేను హెల్ప్ చేయగలుగుతా. కానీ మీ రూపాయి తీసుకుని అదనంగా నేను వేసుకున్నాను, నాకు 6 రూపాయలు అవసరం లేదు. నాకు కావాల్సింది పావులానే కావాలి. ముప్పాలాగా మీకు ప్లస్ చేస్తా అంతే. ఇక మీరు బండి వస్తాయి ఇలా.
ఓకే. అదిగో మొత్తం ఇలా బండిల్స్ టు బండిల్ కూడా మీరు తీసుకోవచ్చు. రీసెల్లర్స్కి అయితే ఇంకా ఎక్కువ. మీరు మోర్ దెన్ 20 సారీస్ తీసుకుంటామంటే వీడియో కాల్ కూడా చేయొచ్చండి. ఇలా ఫుల్ బండిల్స్ మీకు కవర్ ప్యాక్తో అయితే ఇస్తారు.
ఏ శారీ ఓపెన్ చేయమంటా అమ్మా?
తీయండి సార్, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ మనం ఏది తీస్తే ఇంకా అదే అంటారు, అందుకే మీ ఇష్టం, నేను ఏదైనా ప్రాబ్లం లేదు. అది చూడండి.
ఇది లావు ఉంది అనుకుంటా కదా, లావేం ఉండదు. ఇందులో ఒకటి ఉంది స్పాంజి. ఆ స్పాంజి మీకు ఏముంది అది నేను ఉంచుకుంటా.
ఓకే.
నాకు దిండుకు ఉపయోగపడేది ఇది.
అదిగో అట్లా పిల్లో చేస్తారంట. అదిగో. ఓకే. పళ్ళు overall sari and step wise colour border, pink orange gold border అయితే వస్తుంది. ఓకే.
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే,
ఫోన్పే అయితే 550. ఓకే. అసలు కట్టు చెంగు కూడా లేదు, చూస్తున్నారా?
ఓకేనా?
మొత్తం సారీ ఎండ్ వరకు వర్క్ విత్ హెవీ బ్లౌజ్ అనమాట. సో దేనికదే హైలైట్. 500 రూపాయలు. ఫోన్పే చేస్తే 550 రూపాయలు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.